హాయ్ అండి, ఈరోజు నేను దోసకాయ పప్పు చేశాను. ఈరోజు ఎలాగో హాలిడే కదా అని మా అమ్మకి కూడా ఇష్టం, నాకు కూడా ఇష్టం అని ఈరోజు మా అమ్మకి హెల్ప్ చేద్దామని దోసకాయ పప్పు చేశాను. చాలా బాగుందండి, మీరు కూడా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పప్పు అయితే నేను నానబెట్టేశాను. ఇప్పుడు ఇప్పుడైతే దోసకాయ కట్ చేసుకుందాం. కొంచెం టేస్ట్ చేద్దాం ఒకసారి. బాగానే ఉందండి. నేనైతే నేనైతే పెద్ద పెద్ద పెద్దగానే కట్ చేసుకుంటున్నాను. పప్పే కదండి, అందుకని పెద్దగానే కట్ చేసుకుంటున్నాను, ఏం ప్రాబ్లం లేదు.
బా
ఇప్పుడు టమాటోస్ కట్ చేసుకుందాం. నేనైతే త్రీ టమాటోస్ తీసుకున్నాను, మిడిల్ సైజ్వి. టమాటోస్ కట్ చేసేసానండి. ఇప్పుడు నే ఇప్పుడు నేను ఆనియన్స్ కట్ చేస్తున్నాను. ఆనియన్స్ టూ తీసుకున్నాను నేను, నార్మల్గా పప్పులో ఒకటి వేయడానికి అండ్ ఒకటి తాలింపు వేయడానికి. తొక్క తీసుకుని మంచిగా పీల్, తర్వాత కడుక్కొని మంచిగా.
ఇప్పుడు నేను కట్ చేస్తున్నాను.
ఆనియన్స్ కట్ చేసేసానండి. ఇప్పుడైతే నేను చిల్లీ, మిరపకాయలు, ఇప్పుడు దీన్ని మంచిగా ఇలా కట్ చేసుకుందాం. అండ్ ఇదైతే అండ్ ఇప్పుడు పదార్థాలు చెప్తాను. అండ్ నేనైతే మూడు రెబ్బలు తీసుకున్నాను. కరివేపాకు అండ్ మిరపకాయలు, చింతపండు. చింతపండు కొంచెం చాలండి, ఎందుకంటే మేము దోసకాయ ఉంది కదా, అందుకని దోసకాయ, టమాటోస్ అండ్ ఆనియన్స్, ఇవి పదార్థాలు. ఇప్పుడు వన్ బై వన్ మేము దీంట్లో వేసేసుకుందాం. నెక్స్ట్ పప్పు వేసేసుకుందాం. దాని తర్వాత కట్ కరివేపాకు, మిరపకాయలు, దోసకాయ, టమాటోస్, ఇప్పుడు ఆనియన్స్ కడుక్కొని వేసేసుకుందాం. పసుపు, ఉప్పు, కారం. దోసకాయలో వాటర్ ఉంటుందండి. అండ్ మేము పప్పు నానబెట్టాం కదా, దాంట్లో కూడా వాటర్ తీయకుండా వేసేసాను నేను, అందుకని ఇంకా వాటర్ అవసరం లేదు. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టేద్దాం. త్రీ విజిల్స్, ఫోర్ విజిల్స్ అలా వచ్చే వస్తే చాలండి. ఇంకా పప్పు మంచిగా నానబెట్టాం కదా, ఉడికిపోయింది. ఇప్పుడు తాలింపు వేస్తున్నానండి. తాలింపు గింజలు వేసుకుందాం. రెండు వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, మంచిగా చిట్పట్లాడుతుంది. పప్పు మంచిగా ఉడికింది, దంచేసాను.
వేసేసుకోవాలా. ఇంతే అండి ప్రాసెస్. నాకు చాలా ఇష్టం అండి పప్పు. ఈరోజు ట్రై చేశాను, మంచిగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.